హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో తీపి కాకరకాయ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగా తీపి కాకరకాయ తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి. కాకరకాయలండి, అర కేజీ కాకరకాయలు, రెండు రెబ్బల కరివేపాకు, రెండు ఎండుమిర్చి, చిటికెడు పసుపు, కల్లుప్పు, తాలింపు గింజలు, కారం ఒక మూడు స్పూన్లు కారము, రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్నవి రెండు పెద్ద ఉల్లిపాయలు, బెల్లము డెబ్బై ఐదు గ్రాములండి. నేను ఈ అర కేజీకి డెబ్బై ఐదు గ్రాములు పడుతుందండి. మీరు ఎక్కువ తీపి తినాలంటే కొంచెం వేసుకోండి, లేదు తగ్గించుకోవాలంటే కాస్త తీసేయండి అండి. నాకైతే డెబ్బై ఐదు గ్రాములు బెల్లం పట్టిందండి. తర్వాత చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఈ కాకరకాయ ముక్కలు వేయించడానికి సరిపడా ఆయిల్ అండి. కాకరకాయలు పీలర్ తోటి ఇలా పైన ఇదంతా తొక్క ఇలా తీసుకోవాలండి. అన్ని కాయలు ఇలా తొక్క తీసుకున్నాక శుభ్రంగా కడుక్కొని రౌండ్ ముక్కలు కోసుకోవాలి. ఈ కాకరకాయ తీపి కాకరకాయ చాలా బాగుంటుందండి. చేయడం కొంచెం లేట్ అవుతుంది కానీ టేస్ట్ మట్టుకి సూపర్గా ఉంటుందండి. కొంచెం తి అన్నము తినేవాళ్ళు ఒక ముద్ద ఎక్కువే తింటారండి కాకరకాయతోటి, అంత టేస్ట్గా ఉంటుంది. అన్నీ ఇదిగండి, అన్నీ ఇలా తీసాక వాటిని శుభ్రంగా కడిగినాక నేను ముక్కలు కోసి చూపిస్తానండి. ఇదిగండి కాకరకాయలు, తొక్క తొక్క అంటే ఈ కాకరకాయల మీద ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది కదండి, అదంతా పీలర్తో శుభ్రంగా తీసేసి ఆ కాకరకాయల నీళ్ళతోటి కడిగి ఇలా నేను రౌండ్ ముక్కలు కోసుకున్నానండి. మీ ఇష్టం, ఇలానే కోసుకోకపోయినా మీ ఇష్టం వచ్చినట్టు కోసుకోవచ్చండి. నేనైతే ఇలా కోసుకున్నాను. ఇలా కోసుకున్న కాకరకాయల్ని ఇదిగోండి గిన్నెలో వేసేసుకొని, చింతపండు నేను కాకరకాయలు శుభ్రం చేసుకునే ముందు నీళ్ళల్లో ఒక గ్లాస్ నీళ్ళల్లో నానబెట్టి ఇలా పులుసు తీసానండి. ఇప్పుడు ఈ కాకరకాయ ఈ చింతపండు పులుసు ఈ కాకరకాయ ముక్కల్లో ఇలా పోసేద్దామండి. ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఎందుకంటే ఇలా చాలు. మరి ఎక్కువ నీళ్ళు పోసామనుకోండి మెత్తగా ఉడికిపోతాయండి, అప్పుడు ముక్కలు బాగుండవు. ఇదిగో ఇలాగా ఒక గ్లాస్ అర కేజీ కాకరకాయలకి ఒక గ్లాస్ మంచినీళ్ళు అయితే సరిపోతాయండి. తర్వాత ఈ కల్లుప్పు ఒక స్పూన్ కల్లుప్పు, చిటికెడు పసుపు వేసుకుందాము. ఇవి వేసినాక గంటి పెట్టి ఇదంతా ఈ ముక్కలకి ఎంత పట్టేట్టుగా ఇలా కలిపి మూత పెట్టి స్టవ్ మీద పెడదామండి.
స్టవ్ వెలిగించి మీడియం మంట పెట్టుకుందామండి. ఎందుకంటే ఈ కాకరకాయలు మీడియం మంట మీద చిన్నగా ఉడికితే మనకి ఆ పులుపు ఆ ఉప్పు అదంతా ముక్కలకు పట్టి కాకరకాయ ముక్కలు చేదు లేకుండా ఉంటాయండి. ఇలా ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకొని మూత పెట్టి ఇలా ఉడికించుకుంటూ మధ్య మధ్యలో గంటితోటి కలుపుతూ ఉండాలండి. ఈ శుభ్రంగా ఈ చింతపండు పులుసు మొత్తం ఇనికిపోయిన దాకా స్టవ్ మీద ఉంచుకొని ఉడికించుకుందాము. తర్వాత ఉడికాక చూపిస్తానండి. ఇదిగోండి కాకరకాయలు ఇలా ఉడుకుతున్నాయి కదండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా గంటి పెట్టి ఇలా తిప్పుకొని ఈ చింతపండు పులుసు మొత్తం ఇనికిపోయిన దాకా ఉడికించుకోవాలండి. ఇదిగోండి కాకరకాయలు ఉడికిపోయినాయండి. ఇదిగోండి మొత్తం ఇలా చింతపండు పులుసు మొత్తం ఇలా ఇంకిపోయేట్టు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇవి అయ్యి తయారైనవి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసి ఇలా మూత తీసి వేడి చల్లారనిద్దాము. ఇదిగోండి స్టవ్ వెలిగించి దాని మీద బాండీ పెట్టి ఆయిల్ పోసానండి. ఈ ఆయిల్ కాగేలోపు మనము ఈ ఉడికించి చల్లార్చిన కాకరకాయల్ని ఇలా చేతితోటి కొంచెం వాటర్ వస్తుందండి, ఇలా ఇలా ఒత్తుకొని వేరే ప్లేట్కి తీసుకుందామండి. ఇవన్నీ కాకరకాయలన్నీ ఇలా ఒత్తుకొని వేరే ప్లేట్లో పెట్టుకుందాము. ఇదిగోండి కాకరకాయలన్నీ ఇలా పిండుకున్నానండి. పిండడం అంటే కొంచెం లైట్గా ఒత్తితే ఇలా ఇది కొంచెం బయటకు వెళ్ళిపోతుందండి. దాంతోపాటు గింజలు కూడా వెళ్తాయండి. ఈ కొన్ని గింజలున్నా బాగానే ఉంటుందండి. మనం కాకరకాయ ముక్కలు వేపుతాం కదండి, ఈ గింజలు కూడా ఏగుతాయి కదా, మనం తింటుంటే టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఆయిల్ ఆయిల్ కాగిందండి, కొంచెం వేసుకోండి, ఆయిల్ ఎక్కువ వద్దు. కొంచెం వేసుకొని కొన్ని కొన్ని ముక్కలు ఇలా రెండు మూడు సార్లుగా ఇవి వేపుకుందామండి. ఇదిగోండి ఇలా ఏగుతాయండి ముక్కలు. ఇలా వేపుకోవాలండి. మంట మీడియంలో పెట్టుకొని నిదానంగా వేపుకోవాలి. ఏగాక చూపిస్తానండి. ఇదిగోండి కాకరకాయలు ఏగిపోయినాయండి. ఇలా వేపుకోవాలండి, మరీ నల్లగా రానివ్వకూడదు, నల్లగా వస్తే బాగుండవండి. ఇలా వేపుకోవాలి. కాకరకాయ కొంచెం ఇది చేయడం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుంది కానండి, తింటుంటే టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి. ఎందుకండి అయిపోయినాయి. తర్వాత మిగిలిన కాకరకాయ ముక్కలు కూడా వేసుకుందాము. ఇవి కూడా వేగాక తర్వాత ఏం చేయాలో నేను చూపిస్తానండి. ఇవిగోండి రెండోసారి వేసిన కాకరకాయలు కూడా ఏగిపోయాయండి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని కాకరకాయ అంటే కాకరకాయ కూర అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఒక్కసారి తిన్నారంటే పదే పదే ఇలానే చేయమంటారండి. అంత టేస్ట్గా ఉంటుందండి. నేను చెప్పిన పద్ధతిలో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇదిగండి, ఇవన్నీ తీసుకున్నాక మనకి ఇప్పుడు ఈ ఆయిల్ ఎక్కువ అవుతుందండి. ఈ ఆయిల్ తీసేద్దాము. ఇలా గంటితోటి వేరే గిన్నెలోకి తీసుకుందాము. ఈ తీసుకున్న ఆయిల్ రెండు మూడు రోజుల్లో మళ్ళీ మనం ఏమైనా కాకరకాయ కూర చేసుకుంటే దాంట్లో వాడుకోవచ్చండి. లేదంటే ఒక వారం పది రోజుల తర్వాత అంటే మటుకి ఈ నూనె పారపోసేసేయండి, పనికిరాదు. ఎందుకంటే ఇది తీసేసి ఇది ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ ఉంచానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి, ఇగండి పెద్ద ఉల్లిపాయలు, రెండు పెద్ద ఉల్లిపాయలు శుభ్రంగా కడిగి ఇలా పొడవుగా సన్న ముక్కలు కోసుకున్నాను. కరివేపాకు కూడా కడిగి పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఇంకో చిన్న ఉల్లిపాయ కూడా చిన్నది ఇంకొకటి వేసుకోవచ్చండి. ఇగండి తాలింపు గింజలు వేగిపోయాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఈ కరివేపాకు వేసేద్దామండి. మనము ముందు కాకరకాయ ముక్కలు చింతపండు పులుసులో ఉడకబెట్టేటప్పుడు కల్లుప్పు వేసాం కదండి, ఆ కల్లుప్పు ఈ ముక్కలకు సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలకి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఈ ముక్కలకు సరిపడా, ఉల్లిపాయ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకుంటే మనకు సరిపోతుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాలండి. ఇదిగోండి ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇదిగో ఇలా మగ్గించుకోవాలండి ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మగ్గాక వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేయాలండి. కాకరకాయ ముక్కలు వేసి ఇలా ఒక్కసారి ఇలా కలిపి మనము ఉప్పు చూసుకుందామండి. ఉప్పు సరి చూసుకుందాం, ఎందుకంటే కాకరకాయ ముక్కల్లో ఉప్పు, తర్వాత ఉల్లిపాయలో సాల్ట్ వేసాం కదండి ఇందాక, ఆ సాల్ట్ మొత్తం మనకి ఈ కూరకు సరిపడిందో లేదో చూసుకొని చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చండి. నాకైతే సరిపోయిందండి ఇది. ఇప్పుడు కారం, ఇదిగోండి ఒక మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. కారం కూడా మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, ఒక్కొక్కళ్ళు ఎక్కువ తక్కువలు తినేవాళ్ళు ఉంటారు కదండి, దాన్ని బట్టి వేసుకోండి. నాకైతే దీంట్లో ఒక మూడు స్పూన్లు కారం పట్టిందండి. ఇలా కారం వేసాక ఇలా కలిపేసి ఇప్పుడు దీంట్లో తురుముంచుకున్న ఈ బెల్లం వేసేద్దామండి. బెల్లం వేసి స్టవ్ సిమ్లో పెట్టి ఒక్క అర నిమిషం ఇలా తిప్పుతూ ఉంటే ఈ బెల్లం అంతా కరిగి ఈ కాకరకాయ ముక్కలకు పడుతుందండి.
ఒక అర నిమిషం బెల్లం వేసాక ఒక అర నిమిషం ఇలా తిప్పుతాం. ఇలా స్టవ్ మీద ఉంచుతామండి. మంట సిమ్లో ఉండాలి. ఇంతేనండి, అయిపోయిందండి తీపి కాకరకాయ. చూసారు కదండి, ఎలా ఉందండి తీపి కాకరకాయ? నచ్చిందా అండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుందండి. అందువల్ల మర్చిపోకుండా వీడియో నచ్చితే, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.